భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి వేడుకల సందర్భంగా Tollywood star hero Vijay Deverakonda చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. చిన్నతనంలో సత్యసాయి బాబా తనకు విజయ్ సాయి అని పేరు పెట్టారని, తమ జీవితాన్ని మార్చారని గుర్తుచేసుకుంటూ ఎమోషనల్ నోట్ రాశారు. భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా జరిగాయి. వందో పుట్టినరోజు కావడంతో అనుచరులు, భక్తులు సత్యసాయి బాబాను తలుచుకుంటూ భజనలు చేశారు. రాష్ట్రపతి, ప్రధాని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆ వేడుకల్లో పాల్గొని బాబాను స్మరించుకున్నారు. సచిన్, ఐశ్వర్యరాయ్ లాంటి ప్రముఖులు కూడా బాబా ఉత్సవాల్లో పాల్గొని ఆయనతో ఉన్న అనుబంధాలను గుర్తుచేసుకుంటున్నారు. ఈ సందర్భంలో టాలీవుడ్ స్టార్ హీరో ఒకరు ఒక ఫోటో పోస్ట్ చేసి బాబా గురించి ఎమోషనల్ నోట్ ఒకటి రాశాడు. ఆ హీరో ఎవరో తెలుసా? ఆ హీరో మరెవరో కాదు, టాలీవుడ్ రౌడీ హీరో Vijay Deverakonda. చిన్నప్పుడే పుట్టపర్తిలోని సత్యసాయి స్కూల్లో చదివిన Vijay Deverakonda సత్యసాయి బాబాతో కలిసి దిగిన అరుదైన ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫోటోలో విజయ్ కుడివైపు చివర మోకాళ్లపై కూర్చుని ఉన్నాడు. స్కూల్ రోజుల్లో విజయ్ ఎంతో అమాయకంగా, క్యూట్గా కనిపించడంతో అభిమానులు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఈ ఫోటోతో పాటు Vijay Deverakonda సత్యసాయి బాబా గురించి ఓ ఎమోషనల్ నోట్ కూడా రాశాడు. హ్యాపీ బర్త్డే స్వామి. నాకు నెలల వయసు ఉన్నప్పుడు విజయ్ సాయి అని మీరు పేరు పెట్టారు. నేను ప్రతిరోజూ జీవించడానికి ఆ పేరు నాకు బలం ఇస్తుంది. మీరు మాకు మంచి వాతావరణం అందించారు. అక్కడ చదువుకున్న రోజులన్నీ మా జ్ఞాపకాలలో నిలిచిపోయాయి. మేమందరం ప్రతిరోజూ మీ గురించే ఆలోచిస్తాము, ముఖ్యంగా మంచి, చెడు సమయాల్లో. ప్రపంచానికి మనం చేయగలిగినంత చేయాలి అనే ఆలోచనను మీరు మాలో నాటారు. ఎందుకంటే మేము అవసరాల్లో ఉన్నప్పుడు మీరు మాకు ఇచ్చిన సహాయం మా జీవితాలను మార్చింది. వందో పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎప్పటికీ జీవిస్తూనే ఉంటారు అని Vijay Deverakonda పోస్ట్ చేశారు. Vijay Deverakonda చేసిన ఈ ఎమోషనల్ పోస్టు వైరల్ అవ్వడంతో అభిమానులే కాదు, సత్యసాయి భక్తులు కూడా విజయ్ భక్తిని మెచ్చుకుంటున్నారు. టాలీవుడ్లో విజయ్కు రౌడీ హీరో ఇమేజ్ ఉంది. ఆయన చేసిన అర్జున్ రెడ్డి, కింగ్డమ్ సినిమాల్లో ఎంత అగ్రెసివ్గా కనిపించాడో అందరికీ తెలుసు. అటువంటి విజయ్లో ఇంత భక్తి కోణం ఉందా అని కొంతమంది అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఇక Vijay Deverakonda మంచి హిట్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నాడు. సాలిడ్ సక్సెస్ కొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయ్ను విజయం వరించడం లేదు. మాస్ ఇమేజ్తో పాటు క్లాస్ మూవీస్ కూడా ట్రై చేశాడు రౌడీ హీరో. ఇక త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నాడు Vijay Deverakonda. Tollywood star heroine, national crush Rashmika మందన్నతో రీసెంట్గానే Vijay Engagement జరిగింది. ఇక పెళ్లి డేట్పై ఇంతవరకు ఈ జంట నోరు విప్పలేదు. వచ్చే ఏడాది వీరి పెళ్లి జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. విజయ్కు హిట్లు లేకపోయినా Rashmika Mandanna మాత్రం వరుస విజయాలతో దూసుకుపోతోంది. Vijay Deverakonda ఎమోషనల్ పోస్ట్, బాల్య ఫోటో సోషల్ మీడియాలో విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. రౌడీ హీరోగా పేరున్న విజయ్లో ఇంతటి భక్తి కోణం ఉందని అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. బాబా భక్తులు ప్రశంసిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.